అవతారాల నోము. ఈ దశావతారాల నోములో అవతారాలు కొంచెం వెనక ముందు అయ్యుండొచ్చండి. మీకు తెలిసి ఉంటే కనుక కరెక్ట్గా పెట్టుకోండి. ముందుగా ఈ దశావతారాల నోముకు పదమూడు ప్లేట్లు తీసుకోవాలి. ఒక్కొక్క ప్లేట్లో ఒక్కొక్క అవతారానికి సంబంధించిన ఫోటో కానీ లేదా విగ్రహం ఉంటే విగ్రహం కానీ పెట్టుకోవచ్చు. ముందుగా ఆ ఫోటోలన్నీ రెడీ చేసి పెట్టుకోవాలండి. ఈ నోము నోముకున్న క్లిప్ మీకు చూపిస్తున్నాను చూడండి. క్లియర్గా లేదు కానీ అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇలా దశావతారాలున్న ఫోటోలు ఒక్కొక్క ప్లేట్లో ఒక్కొక్కటి చొప్పున పెట్టి ఒక్కొక్క అవతారానికి ఒక్కొక్క వస్తువు మనం పదమూడింటి చొప్పున పెట్టుకోవాలి. ఇక్కడ ఈ ప్లేట్లో చూడండి, నరసింహావతారానికి ఉన్న ఫోటో పెట్టారు. అందులో బంతిపూలు పెట్టుకున్నారు, పదమూడు బంతిపూలు పెట్టుకున్నారు. ఇలా ప్లేట్లో ఇలాంటి ఫొటోస్ పెట్టి పది అవతారాలకు పది పెట్టుకోవాలి. ముందుగా మత్స్యావతారానికి సంబంధించిన ఫోటో ఒకటి రెడీ చేసుకొని ప్లేట్లో ఫోటో పెట్టుకొని అందులో పదమూడు పసుపు కొమ్ములు పెట్టుకోవాలండి. అలా ఒక ప్లేటు రెడీ చేసి పెట్టుకోవాలి. రెండోది వచ్చేసి కూర్మావతారం అండి. ఈ కూర్మావతారానికి సంబంధించిన ఫోటో లేకపోతే విగ్రహము ప్లేట్లో పెట్టుకొని అంగూర్లు అంటే గ్రీన్ గ్రేప్స్ ఉంటాయి కదా, అవి పదమూడు పెట్టుకోవాలి. మూడోది వచ్చేసి వరాహావతారం. ఈ వరాహావతారానికి తులసి దళాలు పెట్టుకున్నారండి. ఇవి పదమూడు తులసి దళాలు ప్లేట్లో పెట్టుకోవాలి. అలాగే వరాహావతారానికి సంబంధించిన ఫోటో కూడా పెట్టుకోవాలి. నాలుగవది నారసింహావతారం. ఈ నరసింహావతారానికి మీరు చూశారు కదా, నరసింహస్వామి ఫోటో ఇంకా పదమూడు బంతిపూలు పెట్టుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి వామనావతారం. ఈ వామనావతారానికి పదమూడు పువ్వొత్తులు అంటారు కదా, బుడ్డొత్తులు అని కూడా అంటారు. అలాంటి ఒత్తులు పదమూడు ప్లేట్లో పెట్టి వామనావతారానికి సంబంధించిన ఫోటో లేదా విగ్రహం పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి పరశురామావతారం. ఈ పరశురామావతారానికి సంబంధించిన ఫోటో లేదా విగ్రహం ప్లేట్లో పెట్టి గంధపు ఉండలు ఉంటాయి కదా, గంధంవి ఉండలు దొరుకుతాయి, అవి పదమూడు పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి రామావతారం. ఈ రామావతారానికి సంబంధించిన రాముడి ఫోటో ప్లేట్లో పెట్టుకొని అందులో వడపప్పు పానకం సంబంధించిన గిన్నెలు పదమూడు పెట్టుకొని నోముకోవాలి. తర్వాతి అవతారం శ్రీకృష్ణ అవతారం. ఈ శ్రీకృష్ణ అవతారంలో ప్లేట్లో శ్రీకృష్ణుని విగ్రహం లేదా ఫోటో పెట్టి వెన్న ముద్దలు ఉంటాయి కదా, అవి పదమూడు గిన్నెల్లో వెన్న పెట్టి నోముకోవాలి. తర్వాతి అవతారం బుద్ధ అవతారం. కొందరు బుద్ధ అవతారం అంటారు, కొందరు వెంకటేశ్వర స్వామి అవతారం అంటారు. మీరు ఏది నమ్మితే ఆ ఫోటో పెట్టుకోండి. ఏవైనా తెల్లని పూలు పదమూడు పెట్టుకోవాలి. పదవ అవతారం కల్కి అవతారం. ఈ కల్కి అవతారానికి ఎండు ఖర్జూరాలు ఉంటాయి కదా, అవి పదమూడు తీసుకొని ప్లేట్లో పెట్టుకొని కల్కి భగవానుని ఫోటో పెట్టుకొని నోముకోవాలి. ఫ్రెండ్స్, దశావతారాల నోము గురించి నేను పెద్దవాళ్ళని అడిగి తెలుసుకున్న విషయాల్ని మీకు ఇక్కడ వివరించాను. ఇంకా మీకు ఏమైనా కొత్త విషయాలు తెలిసి ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. తర్వాత నోము అష్టాదశ శక్తి పీఠాల నోము. ఈ నోముకు అందరూ అమ్మవార్లు ఉన్న ఇలాంటి ఫోటో ఒకటి తీసుకోవాలి.
ఈ ఫోటోను పీట పైన పెట్టి పీట ముందు మనం పద్దెనిమిది గిన్నెలు కానీ లేకపోతే ప్లేట్లు కానీ మనకి ఏవి అనుకూలంగా ఉంటే అవి తీసుకోవాలి. అందులో ఒక్కొక్క అమ్మవారికి సంబంధించిన వస్తువు నేను చెప్తాను. అవి ఆ గిన్నెలలో పెట్టుకొని గౌరమ్మను పెట్టుకొని నోముకోవాలి. శాంకరీదేవి అమ్మవారికి చక్కెర, రెండవది కామాక్షి దేవికి కనకాంబరాలు, మూడవది చాముండేశ్వరి దేవికి చామంతి పూలు, నాలుగు జోగులాంబకి జొన్నలు, ఐదు భ్రమరాంబకు బొబ్బర్లు, ఆరు మహాలక్ష్మికి మందార పూలు, ఏడు ఏకవీర అమ్మవారికి ఎలక్కాయలు, ఎనిమిది శృంఖలాదేవికి గోకర్ణం పూలు, తొమ్మిది మహంకాళి అమ్మవారికి ఉసిరికాయలు, పది పురుహాలికాదేవికి పుట్నాలు, పదకొండు గిరిజాదేవికి గాజులు, పన్నెండు మాణిక్యాంబకు మాణిక్యాలు, పదమూడు కామరూపిణి అమ్మవారికి కర్పూరం, పద్నాలుగు మాధవేశ్వరి అమ్మవారికి మల్లెపూలు, పదిహేను మాంగళ్యగిరి అమ్మవారికి మామిడాకులు, పదహారు విశాలాక్షి దేవికి విసనకర్ర, పదిహేడు సరస్వతీదేవికి కాపీ పెన్ను, పద్దెనిమిది వైష్ణవీదేవికి వడ్లు. ఇప్పుడు చెప్పినవన్నీ కూడా అష్టాదశ శక్తిపీఠాల్లో ఉన్న అమ్మవార్లకు ఇష్టమైన వస్తువులు. ఇవి పెట్టి గౌరమ్మను పెట్టుకొని నోముకొని ఇవి ఎవరికైనా కూడా వాయనంగా ఇవ్వవచ్చు.